ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లాడినందుకు ఓడగొట్టాలన్న దేనికి దేనికి మహబూబ్ నగర్లా congress పార్టీని కాదని ఓటేయాలి? ఏ మోకం పెట్టుకొని bjp వాళ్ళు ఓటు అడుగుతుండ్రు? పదేళ్ళు ఆయన్నే ప్రధానమంత్రి, ఇంకేమవుతాడు? చంద్రమండలానికి రాజు అవుతాడా మోడీ? ఇప్పుడు మహబూబ్ నగర్లో bjp ఓటేస్తే ఏమవుతాడు ఆయన? చంద్రమండలానికి రాజై మనకు పనులు చేస్తాడా? వాళ్ళు ఈడ ఉండేటోళ్ళు కాదు, ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు. సంక్రాంతి పుట్టుక గంగిరెద్దులో లాగానే bjp వాళ్ళు అంటే ఉండేది మనం, చేసేది మనం. పద్నాలుగులో పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపించారు మీరు అందరూ అనుకుంటే. రెండు చిన్న చిన్న తప్పిదాలతో తప్పు జరిగింది. మిత్రుడు సంపత్ కూడా ఈయనే ఉన్నాడు. ఆయనకు ఈ ఎన్నికలు కాగానే మంచి హోదా, ప్రభుత్వంలో ఆయనకు మంచి పదవి ఢిల్లీలో మాట్లాడి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఢిల్లీలో పోయి మల్లికార్జున్ ఖర్గే గారు ఎట్లాగో ఆయనకు దగ్గరనే, ఆయన పెంపుడు కొడుకే ఖర్గే గారికి, రాహుల్ గాంధీ మేడంతో మాట్లాడి సంపత్ కూడా ప్రభుత్వంలో ఒక మంచి హోదా కల్పించే ఏర్పాటు చేపిస్తా. జిల్లాల ఏ ఒక్కటి కూడా వెనకకు.